Tenali Burripalem రోడ్లోని మహాత్మా సేవ శాంతి ఆశ్రమంలో వయోవృద్ధులకు బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్ నిత్యావసర సరుకులు అందించారు. బ్యాంకు 118 వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు మేనేజర్ తెలిపారు. కాలం చాలా విలువైందని, డబ్బు కూడా అంతే విలువైందని భావించే కాలంలో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆశ్రమ వాసులకు నిత్యావసర సరుకులు అందించడం సంతోషంగా ఉందని మహాత్మా సేవా శాంతి ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి అన్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్ శ్రీనివాసరావు మాట్లాడారు. బ్యాంకు 118 వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బ్యాంకు ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టాలని లక్ష్యంతో ఆశ్రమ వాసులకు నిత్యావసర సరుకులు అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ ఆఫ్ బరోడా సిబ్బంది పాల్గొన్నారు.
మానవతావాదులు శ్రీనివాసరావు గారు, పాలకేటి బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్ గారు, సిబ్బంది వృద్ధులకు నిత్యావసర సరుకులు అందించారు. ఇది ఎంతో ప్రేమతో కూడినటువంటి విషయం. తోటి మానవుడు కూడా జీవించాలి. వృద్ధులకి ఆశ్రమం నిర్వహిస్తున్నారు. ఆశ్రమ నిర్వహణకు మా వంతు సహాయం చేయాలనే మహాసద్భావన. ఈ రోజుల్లో కాలం అనేది చాలా విలువైంది, డబ్బు అంతకంటే విలువైంది అని భావించే రోజుల్లో మరి మేనేజర్ గారు శ్రీనివాసరావు గారు, బ్యాంక్ ఆఫ్ బరోడా, అట్లాగే సిబ్బంది వారు కూడా నిన్న మాట్లాడి వెంటనే అమ్మకి అక్కడ మల్లెల శ్రీనివాస్ అరటి ఫ్రూట్స్ అమ్ముతుంటాడు. సేవాభావంలో తరించాలంటే ఒక్కటే అన్నదానం ఒకటే చాలా గొప్పది. ప్రతి జీవి కూడా అన్నం చాలా అవసరం. అన్నం కనుక దొరకపోతే పడే అవస్థ ఆ పడిన వాడికే తెలుసు, మిగతా వాడికి తెలియదు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ కార్యక్రమం వచ్చినా ముందు భోజనం చేయమంటారు. ఈ జీవరక్షణ, ఆరోగ్యం కూడా దాని మీద ఉంది. అందుకని ప్రతి మానవుడు కూడా గాంధీ మార్గాన సేవలు అందిస్తూ జన్మ తరించాలని, తరింపు చేయడానికి కేవలం సహాయ సహకారమే. పరోపకారాయ పుణ్యాయ అన్నారు. మ్యూచువల్ కోఆపరేషన్, ఒకళ్ళు వాళ్ళు పరస్పర సహకారంతోనే ఈ అభివృద్ధి జరిగింది. బిల్డింగ్ కట్టాలంటే ఇంజనీర్ ఉండాలా, టాపీ మేస్త్రి ఉండాలా, అనేక మంది ఉండాలి. ఈ అందరి సహకారంతో అట్లాగే సమాజంలో పనిచేసేవాడు ఉండాలా, దాన్ని మేనేజ్ చేసేవాడు ఉండాలా, వస్తువు అంటే ట్రాన్స్పోర్ట్ ఉండాలా, చాలా విధాలు ఉంటాయి. అన్నిటికీ ఏంటంటే మేనేజ్మెంట్ చాలా గొప్పది. మరి బ్యాంక్ ఆఫ్ బరోడా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్తే అండి. ఈరోజు మన బ్యాంక్ ఆఫ్ బరోడా 118వ వార్షికోత్సవం అండి. బ్యాంకు 1908లో స్టార్ట్ అయింది. కావున ఈ మంచి రోజు సందర్భంగా ఈ ఒక చిన్న కార్యక్రమం మొదలుపెట్టాము. దానిలో భాగంగా ఈరోజు ఈ నిత్యావసర సరుకులు మన ఆశ్రమంకి, వృద్ధాశ్రమంకి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.